Mahabharatam వనపర్వంలోని ప్రథమ అధ్యాయం. పాండవుల వనవాస గమనము. వైశంపాయనుడు జనమేజయునికి తెలిపినది. జనమేజయుడు ఇలా అంటున్నాడు. ద్విజోత్తమ, దుర్మార్గులైన దార్తరాష్ట్రులు తమ మంత్రులతో కలిసి మోసంతో పాండవులను జూదంలో ఓడించి వారికి కోపాన్ని కలిగించారు. పరుషంగా మాట్లాడి వారితో వైరాన్ని పెంచుకొన్నారు కదా. అప్పుడు మా పూర్వ పితామహులు యుధిష్ఠిరాదులు ఏం చేశారు? హఠాత్తుగా ఐశ్వర్యభ్రష్టులై గొప్ప దుఃఖాన్ని పొంది ఇంద్రునితో సమానమైన తేజస్సు గల పాండవులు వనంలో ఏ విధంగా సంచరించారు? అంతటి పెద్ద కష్టం పొందిన మహాత్ములైన ఆ పాండవులను ఎవరు అనుసరించారు? వారు అరణ్యంలో ఎటువంటి ఆచార వ్యవహారాలు పాటించారు? ఏం తిన్నారు? ఎక్కడ నివసించారు? మహర్షి, బ్రాహ్మణ శ్రేష్ఠ, శత్రు సంహారకులై శూరులైన ఆ పాండవులు 12 సంవత్సరాలు అరణ్యంలో ఏ విధంగా గడిపారు? తపోధన, స్త్రీలందరిలో సౌందర్యవతి, పతివ్రత, సత్యవాదిని, మహానుభావురాలు అయిన రాజపుత్రి ద్రౌపది వనవాసమంతటి దారుణ దుఃఖాన్ని నిజంగా అనుభవింపదగింది కాదు. అయినా ఇంతటి భయంకర దుఃఖాన్ని ఎలా సహింపగలిగింది? ఈ విషయాలన్నిటినీ నాకు విస్తారంగా చెప్పండి. వైశంపాయనుడు చెప్తున్నాడు. అమాత్యులతో పాటుగా దుర్మార్గులైన దార్తరాష్ట్రులు పాండవులను జూదంలో ఓడించి వారికి కోపం కలిగించారు. పాండవులు హస్తినాపురాన్ని విడిచి వెళ్లారు. శస్త్రధారులైన పాండవులు ద్రౌపదితో పాటు వర్ధమాన పురద్వారం నుండి ఉత్తరాభిముఖులై నగరం నుండి నిష్క్రమించారు. ఇంద్రసేనాది సేవకులు 14 కంటే ఎక్కువ మంది ద్రౌపదితో వర్ధమానపుర ద్వారం నుండి ఉత్తరాభిముఖులై నిష్క్రమించారు. పాండవులు వనానికి వెళ్లారన్న విషయం తెలిసి పౌరులు దుఃఖంతో భీష్మ, విదుర, ద్రోణ, కృపాచార్యులను పలుమార్లు నిందించారు. వారు ఒకరితో ఒకరు భయం లేకుండా ఇలా మాట్లాడుకోసాగారు. శకుని, కర్ణ, దుశ్శాసనులతో పాపాత్ముడైన దుర్యోధనుడు ఈ రాజ్యాన్ని పరిపాలిద్దామనుకుంటున్నాడు. ఇక వంశమూ లేదు, మనమూ లేము, మన గృహాలు లేవు. పాపసహాయుడై పాపాత్ముడైన ఈ దుర్యోధనుడు రాజ్యం చేస్తుండగా వంశమూ లేదు, ఆచారమూ లేదు, ధర్మార్థాలు లేవు. ఇంకా సుఖం ఎక్కడిది? దుర్యోధనుడు గురుద్వేషి, సదాచారాన్ని, మంచి మనసున్న వారిని వదిలిపెడతాడు. అతను ధనలోభి, దురభిమాని, నీచుడు, క్రూర స్వభావం కలవాడు. దుర్యోధనుడు పరిపాలకుడిగా ఉండగా ఇక ఈ రాజ్యం లేనట్లే. అందువల్ల పాండవులు వెళ్లే చోటుకే మనమంతా కూడా వెళ్దాము, అదే మంచిది. పాండవులు దయాళురు, మహాత్ములు, జితేంద్రియులు, శత్రుంజయులు.
యశస్వులు, ధర్మాచార పరాయణులు. వైశంపాయనుడు ఇలా అంటున్నాడు. పౌరులు ఈ విధంగా మాట్లాడుకొని పాండవులను సమీపించి వారికి చేతులు జోడించి ఇలా అన్నారు. పాండవులారా, మీకు మంగళమవుగాక. దుఃఖభాగులైన మమ్ము విడిచి మీరు ఎక్కడకు వెళ్తారు? మీరు వెళ్లే చోటికి మేము కూడా మిమ్మల్ని అనుసరించి వస్తాము. అధర్మంగా, క్రూరంగా, నిర్దయగా శత్రువులైన ధార్తరాష్ట్రులు మిమ్మల్ని జయించారని విని మేమంతా చాలా బాధపడ్డాము. మీ సేవకులము, మీ పట్ల భక్తులము, అనురక్తులము, ఎల్లప్పుడూ మీ ఇష్టాన్ని హితాన్ని కోరుకునే వాళ్లము. స్నేహితులమైన మమ్మల్ని ఇక్కడ వదిలి వెళ్ళడం మీకు తగింది కాదు. దుష్టుడైన రాజు పాలించే రాజ్యంలో ఉండి కూడా అన్ని విధాలా మేము చెడిపోలేము. నరశ్రేష్ఠులైన పాండవులారా, శుభాశుభులైన వారి ఆశ్రయం పొందితే ఆ కలయిక కలిగించే గుణదోషాలను చెప్తాము వినండి. పూల యొక్క సంసర్గం చేత వస్త్రము, నీరు, తిలలు, భూమి పూల వాసనను పొందుతాయి. అలాగే ఆశ్రయ సంసర్గం వల్ల కలిగిన గుణాలు వాటి ప్రభావాన్ని చూపుతాయి. మూఢులతో సమాగమం నిరంతరం మోహజాలాన్ని కలిగిస్తుంది. సత్పురుషులతో సమాగమం ప్రతిదినము ధర్మాన్ని కలుగజేస్తుంది. అందువల్ల విద్వాంసులు, వృద్ధులు, ఉత్తమ స్వభావం గల శాంతిపరాయణులైన తపస్విజనులు సత్పురుషులతో కలిసి ఉండాలి. విద్య చేత, పుట్టుక చేత, కర్మ చేత నిర్మలులైన వారిని సేవించాలి. వారితో కలిసి ఉండడం శాస్త్రాధ్యయనం కంటే గొప్పది. మనం పుణ్యకర్మలు చేయకపోయినా పుణ్యశీలులైన సత్పురుషులతో కలిసి ఉండడం వల్ల మనం కూడా పుణ్యం పొందుతాము. పాపాత్ములను సేవించడం వల్ల పాపాన్ని పొందుతాము. దుర్మార్గుల దర్శనం వల్ల, స్పర్శ వల్ల, వారితో మాట్లాడడం వల్ల, వారితో కూడి ఉండటం వల్ల ధార్మికాలైన ఆచారాలు క్షీణిస్తాయి. అందువల్ల అట్టి మానవులు సిద్ధిని పొందలేరు. నీచులతో కలయిక వల్ల మానవుల బుద్ధి క్షీణిస్తుంది. మధ్యములతో కలయడం వల్ల బుద్ధి మధ్యమంగా ఉంటుంది. ఉత్తములతో కలయిక వల్ల బుద్ధి శ్రేష్టత్వాన్ని పొందుతుంది. ఉత్తములు ప్రత్యేకించి ధర్మపరులు లోకంలో ధర్మ కామార్థ సంభవాలైన గుణాలను చెప్పారు. వేదోక్తాలైన ఆ గుణాలు శిష్ట సమ్మతాలై లోకాచారాల్లో కనబడుతూ ఉంటాయి. ఆ సద్గుణాలన్నీ మొత్తంగాను విడివిడిగాను మీలో ఉన్నాయి. శ్రేయస్సును కోరుకుంటున్న మేము గుణవంతులైన మీ మధ్యలో నివసించాలని కోరుకుంటున్నాము. యుధిష్ఠిరుడు ఇలా అన్నాడు.
మేము ధన్యులం. మా పట్ల గల స్నేహకారుణ్యాలచే బ్రాహ్మణ ప్రముఖులైన జనులందరూ మాలో లేని గుణాలను కూడా ఉన్నట్లు చెప్తున్నారు. మేము ధన్యులం. అందువల్ల సోదరులతో కూడిన నేను మీ అందరికీ విన్నవించుకుంటున్నాను. మా పట్ల గల స్నేహం చేత, దయచేత మీరు మరొక విధంగా చేయవద్దు. మా పితామహుడు భీష్ముడు, రాజైన ధృతరాష్ట్రుడు, విదురుడు, మా తల్లి కుంతి, సుమారుగా నా స్నేహితులందరూ హస్తినాపురంలోనే ఉన్నారు. శోక సంతాపాలచే వ్యాకుల పడుతున్న వారందరినీ మా హితాన్ని కోరి మీరు ప్రయత్నపూర్వకంగా రక్షించాలి. అందువల్ల మీరు వెనకకు మరలండి. మీరు ఇప్పటికే చాలా దూరం వచ్చారు. నేను నిశ్చయంగా చెప్తున్నాను, మీరు మాతో కలిసి రావద్దు. మా వారందరినీ మీ వద్ద ఉంచిన న్యాసంగా భావించండి. మా పట్ల స్నేహభావం కలిగి ఉండండి. నా హృదయంలో ఉన్న కార్యాలన్నింటిలో ఇదే ఉత్తమమైనది. మీరీ పని చేస్తే నాకు సంతోషం కలుగుతుంది. అదే నాకు సత్కారం అవుతుంది. యుధిష్ఠిరుడు ఇలా చెప్పగానే ఆ ప్రజలు తమ కోరిక తీరకుండానే కేవలం పాండవులను కలుసుకుని వెనుదిరిగి వెళ్లారు. పౌరులు వెనుదిరిగి వెళ్ళాక పాండవులు రథాలను ఎక్కి గంగా నదీ తీరంలో ఉన్న ప్రమాణం అనే వటవృక్షం దగ్గరకు వచ్చారు. వటవృక్షానికి చేరిన ఆ పాండవులు మిగిలిన పగటి భాగంలో పవిత్ర గంగాజలంతో ఆచమనాదికం చేసి ఆ రాత్రి అక్కడ గడిపారు. దుఃఖపీడితులైన పాండవులు ఆ రాత్రి కేవలం నీరు తాగి గడిపారు. వారి పట్ల గల స్నేహం వల్ల కొందరు బ్రాహ్మణులు వారిని అనుసరించి వచ్చారు. శిష్యగణాలతో, బంధువులతో, సాగ్నులు, నిరగ్నులు, బ్రహ్మవాదులు అయిన బ్రాహ్మణులతో కూడి ధర్మరాజు మిక్కిలి ప్రకాశించాడు. సాగ్నులు అంటే అగ్నిహోత్రాలతో కూడినవారు, నిరగ్నులు అంటే అగ్నిహోత్రాలు లేనివారు. సాగ్నులంటే భార్యతో కూడినవారు అని, నిరగ్నులంటే స్నాతక బ్రహ్మచారులని అర్థం. రాక్షస పిశాచాదులచే రమ్యము భయంకరము అయిన ప్రదోషకాల ముహూర్తంలో వేద మంత్రఘోషతో అగ్నికార్యం చేసిన ఆ బ్రాహ్మణులు పరస్పరం సంవాదాలు చేశారు. హంసధ్వని వలె మధురస్వరం గల ఆ విప్రవరులు ఆ రాత్రంతా కురుకుల శ్రేష్ఠుడైన యుధిష్ఠిరునికి ఊరట కలిగిస్తూ వినోదింపచేశారు.